భారతదేశంలో ఇంకా చాలామంది ఆటిజంని సరిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. కొంతమంది పిల్లల్ని వీళ్ళు భిన్నంగా ఉన్నారని ముద్ర కూడా వేసేస్తున్నారు. కానీ నిజం ఏమిటంటే ప్రతి బిడ్డకు తనకంటూ ఒక ప్రత్యేక ప్రతిభ ఉంటుంది. ఇవాళ దాని గురించి మనం తెలుసుకుందాం. మా లాంజివిటీ లాంజ్కి ఒక చిన్న పిల్లవాడు వచ్చాడు. అతడికి ఏకాగ్రత తక్కువ, ఆందోళన ఎక్కువ, ఇతర పిల్లలతో కలవటం ఇబ్బందిగా ఉండేది. జన్యు పరీక్ష చేసినప్పుడు అతనిలో ఎపోఫోరు, సిఓఎంటీ వంటి జన్యువులు కనిపించాయి. ఇవి మెదడుని సున్నితంగా ఒత్తిడికి ప్రభావితమయ్యేలా చేస్తాయి. అలాగే ఫోలేటు, విటమిన్ బి ట్వెల్వ్ పనితీరు కూడా వీళ్ళలో భిన్నంగా ఉంది. అందుకే సాధారణ సప్లిమెంట్స్ ఈ పిల్లలకి సరిగా పనిచేయలేదు. ఆ పిల్లవాడికి జన్యు పరీక్ష చేసిన తర్వాత ఆ జన్యు పరీక్ష వివరాల ఆధారంగా ఒక ప్రత్యేకమైన వ్యక్తిగత చికిత్సా ప్రణాళిక రూపొందించాం. ఆహారము, సరైన పోషకాలు, ప్రవర్తనా థెరపీ కూడా అందించాం. కొన్ని నెలల్లోనే అతని ఏకాగ్రత, మాట్లాడే సామర్థ్యం, ఆత్మవిశ్వాసం కూడా చాలా మెరుగయ్యాయి. ఈ కథ మనకు ఒక పెద్ద విషయం చెప్తోంది. ఆటిజం అనేది శాపం కాదు, అది పిల్లల అభివృద్ధి విధానంలో కొంచెం భిన్నంగా ఉండటం మాత్రమే. పిల్లల జన్యువులు వారి శరీర అవసరాలు అర్థం చేసుకుని సరైన సహాయం చేస్తే ప్రతి బిడ్డ కూడా తన ప్రతిభను చూపగలడు, ఎదగగలడు.